హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు చేస్తున్నా. బొబ్బట్లు పోలేలు అని అంటారనమాట. అయితే ఒక హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నా కంప్లీట్గా, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఉప్పు వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. మంచిగా పసుపు అవన్నీ బాగా కలిసేటట్టు, ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అట్లా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మంచిగా కొంచెం లూజు కలుపుకోవాలన్నమాట. మరీ చపాతి పిండిలాగా కాకుండా కొంచెం లూజు కలుపుకోవాలి. పసుపు వేస్తే మంచిగా కలర్ఫుల్గా సూపర్గా కనబడతాయి అనమాట. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం లైట్గా ఒక పావు స్పూన్ అట్లా వేయాలన్నమాట. పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక కొంచెం అంత నెయ్యి వేసుకొని పిండి మీద ఇట్లా రాసి ఒక గిన్నె పెట్టి ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. గంట అయినా హాఫ్ అన్ అవర్ అయినా. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. స్పూన్ నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్పు సుజీ రవ్వ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు మొత్తం శనగపిండి వేసుకోవాలి. శనగపప్పుతోటి కాకుండా ఈరోజు ఇట్లా వెరైటీగా చేస్తున్నా, చాలా బాగుంటుంది. శనగపప్పు పోలేల కంటే కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇది మొత్తం నెయ్యిలో మంచిగా కలర్ వచ్చే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించి అది పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక కప్పు మొత్తం బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లం ఎంత వేసినామో వాటర్ కూడా అంతే వేయాలి. వేసి మంచిగా బెల్లం మొత్తం కంప్లీట్గా కరగాలన్నమాట. పాకం అవసరం లేదు. బెల్లం బాగా కరిగిన తర్వాత కొంచెం ఒక పించంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఉప్పు వేసుకొని వాటర్ ఇక వాటర్ మొత్తం మసులుతుంది కదా, అప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ శనగపిండిది వేసుకోవాలి. వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలపాలన్నమాట. మంచిగా గట్టిగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, ఆగకుండా. ఇగో గట్టిగా అవుతుంది కదా, తొందరగానే గట్టి పడిపోతుంది. శనగపిండి రవ్వ కాబట్టి ఈజీ గట్టిగా అవుతుంది అనమాట. తొందరగానే కలపాలి బాగా. ఇగో ఇట్లా కలపాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఇట్లా రావాలి. మంచిగా వచ్చిన తర్వాత దించేసుకోవాలి. అది దించి కంప్లీట్గా చల్లగా కావాలన్నమాట. ఒక ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇగో ఇట్లా మొత్తం కంప్లీట్ చల్లగా అయింది చూసిరా, ఇట్లా ముద్ద కావాలన్నమాట. ఇగో ఇట్లా నేను పెద్దగా ఉంది అది వంటబండ, అది చిన్నగా ఉంటుంది కాబట్టి వేరే గిన్నెలో సపరేట్గా పెట్టినా అనమాట. పిండి ఇంత పెద్ద గిన్నె ఆడ మెసలనీకి రాదని ఇట్లా ఉండ వేసుకొని మైదాపిండి ఇట్లా చేసి పూర్ణం పెట్టాలి. పెట్టి ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి పొరలాగా ఇట్లా అనాలన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు మైదాపిండితోటి కాబట్టి చాలా ఈజీగా వస్తుంది ఎవరికైనా, చెయ్యరాని వాళ్ళకు కూడా. కొంచెం పిండి ఎక్స్ట్రా వచ్చిందనుకో తీసేసుకోవాలన్నమాట. తీసేసి మనం బట్టలకు కవర్ వస్తుంది కదా, ఆ కవర్లు రెండు కవర్లు కట్ చేసుకోవాలి. సేమ్ సమానంగా కట్ చేసుకొని దానికి నెయ్యి రాయాలి. నెయ్యి రాసి చేయితోటి ఇట్లా రెండు రకాల చూపిస్తున్నాయి ఈరోజు. మామూలుగా పైన కవర్ పెట్టకుండా కూడా ఇట్లా ఒత్తుకోవచ్చు అనమాట. ఈజీగా వచ్చేస్తుంది, కానీ చాలా పలసగా వస్తుంది అనమాట మైదా పిండితోటి. చూసిరా ఎంత మొత్తం పూర్ణంగా అనిపిస్తుంది కదా. వేసుకొని మంచిగా ఒకసారి కాలిన తర్వాత అది మరలేసుకున్న తర్వాతనే నెయ్యి వేసుకోవాలి. అట్లయితేనే మంచిగా పొంగుతాయి అన్నమాట పోలేలు.
నెయ్యి వేసుకొని మరలేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి నెయ్యి. నెయ్యి కొంచెం ఎక్కువనే పడుతుంది. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అన్నమాట. మా పిల్లలు అయితే ఒక్కొక్కరు ఐదు ఆరు తిన్నారు. మా విశ్వనాథ్ వైష్ణవ్ అయితే అంత బాగున్నాయి. ఇంకా అట్లనే సేమ్ అట్లనే చేసుకోవాలి. చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. పూర్ణం కూడా అట్లనే పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు, పిండి పిండి ముద్ద తక్కువ పెట్టుకోవాలి, పూర్ణం అనేది ఎక్కువ పెట్టుకోవాలి. అప్పుడు పల్సగా వస్తాయి అన్నమాట పోలేలు. చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఎన్ని ఎంతసేపు ఉన్నా రెండు రోజులు ఉన్నా కానీ గట్టిగా కావన్నమాట, మెత్తగా ఉంటాయి. అట్లా మొత్తం ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. ఇక మళ్ళీ నెయ్యి వేసుకొని ఇట్లా కాల్చుకోవాలన్నమాట. మంచిగా పొంగేటట్టుగా కాల్చుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ రెండు రకాలు చూ ఇంకో రకం చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఏమో కవర్ పెట్టకుండా చేసిన కదా, ఇప్పుడు కవర్ పెట్టి చేస్తున్నా చూడండి. ఎంత రౌండ్గా వచ్చిందంటే అంత రౌండ్గా ఈజీగా వేసుకోవచ్చు, చేతులు నొప్పి పెట్టకుండా చాలా బాగా ఈజీగా పల్సగా రౌండ్గా కూడా సూపర్గా వస్తాయి అమ్మ పోలలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక చూడండి ఎంత బాగా చేయితోటి ఇట్లా లైట్గా ఇట్లా ప్రెస్ చేస్తేనే పిండి ఇట్లా పోతుంది, అంత బాగా వచ్చినాయి. రౌండ్గా కూడా పల్సగా కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. ఇట్లా మంచిగా పల్సగా చేసుకున్న తర్వాత ఇక కవర్ పక్కకు పెట్టి ఇట్లా వేసుకోవాలన్నమాట. పెనం మీద మంచిగా వేసుకోవచ్చు ఈజీగా. ఒక పిండి ఒకటి కలపడం, మైదా పిండి కొంచెము నానటి వరకు టైం పడుతుంది అంతే. Half an hour one hour అయితే పిండి నానితే మంచిగా వస్తాయి అన్నమాట పల్సగా పోలేలు. ఇగో ఇట్లా నెయ్యి వేసుకొని మంచిగా పొంగేటట్టు ఇట్లా చుట్టూ ప్రెస్ చేసుకుంటే మంచిగా పొంగుతాయి అన్నమాట. బొబ్బట్లు అనొచ్చు, పోలేలు అనొచ్చు. మా తెలంగాణలో అయితే ఇంకా బచ్చాలు అంటారు, కొంచెం మందంగా ఉంటాయి అవి. బచ్చాలు కూడా కావాలంటే ఎవరైనా కామెంట్లో బాక్స్లో కామెంట్ చేయండి, చేసి చూపిస్తా. ఉగాదికి ఎవరికైనా కావాలనుకుంటే ఈ వీడియో పెడతా చూడండి, చూసి చేయండి. చేసి ఎట్లొచ్చినాయో కూడా కామెంట్ చేయండి. మొత్తం ఇట్లనే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, పల్సగా వచ్చినాయి చూసిరా. కలర్ఫుల్ కూడా ఎంత బాగా కనబడుతున్నాయో, మెత్తగా అసలు ఇట్లా అనంగానే మెత్తగా ఇట్లా మరలుతూనే ఉంటాయి అన్నమాట పోలేలు అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను అనమాట ఇలాచి పౌడర్ వేయడము. బెల్లము ఉడక అది శనగపిండి ఉడకబెట్టేటప్పుడు ఇలాచి పౌడర్ వేయచ్చు. ఇక మా చిన్న తల్లి చూసిరా ఋగ్వేద కొంచెం ఇచ్చి వాళ్ళ మమ్మీ అడుగుతుంది అనమాట, బాగుందా అంటే బాగుంది, అగో సూపర్ అట చెప్తుంది చూసిరా ఎంత బాగా చెప్తుంది, సూపర్ సూపర్ అని బాగుంది బాగుంది అని చెప్తుంది అనమాట. ఆమెకు నచ్చిన తిండి పెట్టినామనుకో ఇక దాన్ని మైమర్చిపోతుంది అనమాట. అగో వాళ్ళ అక్కను పిలుస్తుంది అనమాట. అగో బెదిరిస్ అగో అక్క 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 అని పిలుస్తుంది అనమాట. అగో బాగుంది బాగుంది అని ఎట్లా చెప్తుంది చూసిరా, మంచిగా తింటుంది అనమాట. ఆమెకి ఇష్టమైన తిండి పెడితే నవ్వుతా చూసిరా బంగారు తల్లి, అగో బేబీ శాలిని లాగానే ఉంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఇట్లా బొబ్బట్లు చేయండి, చేసి ఎట్లొచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి.